ఆధ్యాత్మిక బంధువులందరికీ నమస్సులు. గోపూజ పూర్తి చేసుకొని ఆలయ ప్రదక్షిణ చేసుకొని శ్రీ శారదాపీఠం ఆవరణలో కొలువైన శ్రీ అభయ కోదండరాముణ్ణి దర్శనం చేసుకుంటున్నాం. శ్రీరాముడు హిందూ మతంలో అత్యంత ప్రజాదరణ పొందినవారు. ఆయన శౌర్యానికి, ధర్మానికి ప్రతీకగా భావిస్తారు. ఆయనను ఆదర్శ మానవుడిగా, మర్యాద పురుషోత్తముడిగా కూడా పిలుచుకుంటారు. అర్చక స్వామి శ్రీమాన్ పర్చూరి నరసింహాచార్యుల వారు పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆ తదనంతరం స్వామివారి యొక్క హారతిని మనం అందరం స్వీకరిద్దాం. ఈ కార్యక్రమానికి ముఖ్య కర్త భారతీభూషణ ప్రవచన ప్రభాకర కవిరాజహంస బిరుదాంకితులు శ్రీ దివి నరసింహ దీక్షిత్ గారి దంపతుల చేత ఈ కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. వారి ఆధ్వర్యంలో ఆ ఎదురుగా ఉన్నటువంటి చిట్టి ప్రసన్నాంజనేయ స్వామి వారు ముక్త మనోహర రూపంలో మనకి దర్శనమిస్తున్నారు. అక్కడ నుండి శారదామాత వారి దర్శనం చేసుకుందాం. అద్భుతంగా వర్ణించటానికి అలవి కానిటువంటి సౌందర్యంతో తల్లి అందరినీ అనుగ్రహిస్తుంటుంది శారదామాత. దైవ దర్శన అనంతరం యాగశాలకు ప్రవేశించాం. యాగశాలలో ఈ లక్ష్మీ వైభవాన్ని, లక్ష్మీ హోమాన్ని చక్కగా నిర్వహించడం కోసం ఋత్వికులు వచ్చి ఉన్నారు.
శ్రీమాన్ పర్చూరి శ్రీనివాసాచార్యులు యువ వేదాధ్యయనం చేసినటువంటి యువకులు, అలానే పర్చూరు బాలకృష్ణమాచార్యులు, వీరందరూ కూడా చక్కగా నిర్వహిస్తారు.
ఈ దేవాలయంలో ఏ కార్యక్రమం ప్రారంభించాలన్నా కూడా శృంగేరి జగద్గురువులైనటువంటి శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామి విధుశేఖర భారతీ మహాస్వామి వారి యొక్క అనుగ్రహంతో ఏ కార్యక్రమం అయినా సరే ప్రారంభమవుతుంది. వారి యొక్క ప్రార్థన ఏదైతే ఉంటుందో ఆ ప్రార్థనకు ప్రారంభించబోతున్నాం. నమస్కారం చేసుకున్న కూడా.
ఓం శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి శ్రీరామమిత్రయమద శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అనాద్యవిచ్ఛిన్న శ్రీశంకరాచార్య గురు పరంపరా ప్రాప్త షడ్దర్శన స్థాపనాచార్య వ్యాఖ్యాన సింహాసనాధీశ్వర సకల నిగమాగమసార హృదయ సాంఖ్యత్రయ ప్రతిపాదక వైదిక మార్గ ప్రవర్తక సర్వతంత్ర స్వతంత్ర ఆదిరాజధాని విద్యానగర మహారాజధాని కర్ణాటక సింహాసన ప్రతిష్టాపనాచార్య శ్రీమద్రాజాధిరాజ గురు భూమండలాచార్య కృష్ణశంకరపరవరాధీశ్వర తుంగభద్రాతీరవాసి శ్రీమద్విద్యాశంకర పాదపద్మారాధక శ్రీమజ్జగద్గురు శ్రీమదభినవ విద్యాతీర్థ మహాస్వామి గురువరకమల సంజాత శ్రీమజ్జగద్గురు శ్రీమద్భారతీ తీర్థ మహాస్వామినా తత్కరకమల సంజాత శ్రీమజ్జగద్గురు శ్రీమద్విధుశేఖర భారతీ మహాస్వామినాం చ దివ్యశ్రీ చరణారవిందయోః సాష్టాంగ ప్రణామాన్ సమర్పయామః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషయే భవరోగిణాం సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. వైఖానసాయాత్మికశక్రశ్రయాయ ప్రతిష్టాయ బ్రహ్మదర్శినే నమః. శ్రీవల్లభారంభాం విఠలో మణిమధ్యమాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం.
గురువు గారి యొక్క చిత్రపటం ఉంది. భారతీయ తీర్థ మహాస్వామి వారు.
ఇక్కడ తొలిగా వైఖానస ఆగమంలో ఏ కార్యక్రమాన్ని నిర్వహించాలన్నా విక్షక్సేనుని యొక్క ఆరాధన చేసుకొని కార్యక్రమాన్ని ప్రారంభించటం జరుగుతుంది. స్వామివారు ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. విక్షక్సేన ఆరాధన శ్రద్ధగా ఆలకించండి. ఈ క్రియా విధానాన్ని చూస్తూ మరియు ఆ మంత్రోచ్చరణను వింటూ ఉన్నా కూడా మంచి శుభ ఫలితాలు లభిస్తాయి.
షోడశస్వర గజకురగ ఖడ్గ కుండల చురిక దిగ్బల నరపతి చతుష్పతి చక్రవశాతు ఆధ్యాత్మిక ఆదిభౌతిక
అహమస్మి ప్రథమజారువస్య పూర్వం దేవేభ్యో మాతదాతిథి దేవమానాః సూత్రపతే నయాధీత శ్రీ విశ్వక్సేనాయ నమః. అగ్నహాయాయ వేదయే సదామాహత్యనాథనే సూత్రపతే నయాధీత శ్రీ విశ్వక్సేనాయ నమః.
విక్షక్సేన ఆరాధన అనంతరం అక్కడ ఉన్నటువంటి యాగశాల స్థల శుద్ధి కోసం, ద్రవ్యాల శుద్ధి కోసం స్వస్తి పుణ్యాహవచనం చేస్తారు. ఇప్పుడు ఆ కార్యక్రమమే నడుస్తుంది. ఆ పుణ్యాహవచన నీళ్ళతో అక్కడ ప్రాంతమంతా శుద్ధి జరుగుతుంది. ఆ హోమానికి నిర్వహించటానికి కర్తలుగా వచ్చినటువంటి దంపతులంతా కూడా అక్కడ సిద్ధంగా ఉన్నారు. శ్రీ వైఖానస మహామండలి గుంటూరు వారు దీన్ని బాధ్యతగా తీసుకొని నిర్వహిస్తున్నారు.
పుణ్యాహవచనంతో ఆ కార్యక్రమానికి పవిత్రత చేకూరింది. అమ్మవారి అష్టోత్తర శతనామావళితో పుష్పార్చన చేయటం జరుగుతుంది. హిందూ సాంప్రదాయం ప్రకారం శ్రీ మహాలక్ష్మిని పూజిస్తే సిరి సంపదలకు ధనధాన్యాలకు లోటుండదని విశ్వాసం. అందరూ కాంక్షించేది లక్ష్మీదేవి కృపనే కదా. తులసి దళాలతో అర్చన, తదనంతరం పుష్పార్చన జరగబోతుంది. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలను ప్రసాదింపజేసే సిరుల తల్లి జన్మదినం వైభవంగా జరుపుకుంటున్నారు అక్కడ ఉన్న వారందరూ కూడా. శ్రీ వైఖానస మహామండలి అధ్యక్షులు శ్రీమాన్ దివి నరసింహ దీక్షితుల గారి కరకమలములచే ఈ పూజా కార్యక్రమం నిర్వహించబడుతుంది.
దంపతి సమేతంగా వచ్చి అమ్మవారి ధూపం చూపించండి. One by one.
క్షీరసాగర మథనం సమయంలో ఉద్భవించిన అపూర్వ వస్తువులతో పాటు ఈ తల్లి లక్ష్మీదేవి కూడా జన్మించింది అని పురాణ కథనం.
వెంకటరమణ గోవింద గోవింద.
మాతర్నమామి కమలే కమలాయతాక్షి
శ్రీ వెంకటరమణ గోవింద గోవింద.
క్షీరసాగర మథనం సమయంలో ఉద్భవించిన అపూర్వ వస్తువులతో పాటు ఈ తల్లి లక్ష్మీదేవి కూడా జన్మించింది అని పురాణ కథనం.
మాతర్నమామి కమలే కమలాయతాక్షి
శ్రీ
శ్రీ
లక్ష్మీ రమణ గోవింద.
ఓం మహాదేవ్యై చ విద్మహే
లక్ష్మీ హోమం ప్రారంభం కాబోతుంది. ఆచార్య స్వాములంతా కూడా హోమగుండంలో అగ్ని ప్రతిష్టాపన చేస్తున్నారు. చుట్టూతా కూడా దంపతులు కూర్చొని హోమద్రవ్యాలేయటానికి సిద్ధపడుతున్నారు.
ఈ యొక్క యాగశాలలో ముందరగా విశ్వక్సేన ఆరాధనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకున్నాం. మొట్టమొదటిగా రాగానే ఒక దేవాలయాలు ఏవైతే విధంగా శారదా పరమేశ్వరి గోశాల ఈ యొక్క ప్రదక్షిణ ఆలయ ప్రదక్షిణతో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభం చేశాం. ప్రదక్షిణ అయిన తర్వాత గోదేవత యొక్క ఆరాధన చేసుకున్నారు అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు. అది అయిన తర్వాత ఏ కార్యక్రమం ప్రారంభించాలన్నా కూడా ఈ యొక్క విశ్వక్సేన ఆరాధనతోనే ప్రారంభం చేయాలి మనందరం. కాబట్టి ఇక్కడ కూడా విశ్వక్సేన ఆరాధన మొట్టమొదటిగా చేసుకున్నాం. తదుపరి స్థల శుద్ధి కోసం తెచ్చినటువంటి ద్రవ్యాలు ఏవైతే ఉంటాయో ఆ ద్రవ్యాలు కూడా శుద్ధి కావడం కోసం స్వస్తి పుణ్యాహవాచన కార్యక్రమం చేశాం. మనం చేసేటటువంటి కార్యక్రమానికి పవిత్రత చేకూరాలి అంటే ఈ యొక్క పుణ్యాహవాచన ద్వారానే ఆ యొక్క పవిత్రత చేకూరుతుంది. కాబట్టి పుణ్యాహవాచన కూడా చేసుకున్నాం. తర్వాత అమ్మవారికి అష్టోత్తర శతనామాలతో పుష్పార్చన విశేషంగా చేశాము అక్కడ. మరి అదే కాకుండా ఇక్కడ అగ్ని ప్రతిష్టాపన ఇప్పటి వరకు కూడా జరిగినటువంటి కార్యక్రమం ఏమిటయ్యా అంటే, స్వామి అక్కడ కూర్చున్నారంటే మాకేమీ అర్థం కావట్లేదు అని చెప్పేసి మీరందరూ కూడా అడగచ్చు మమ్మల్ని భక్తులందరూ కూడా. ఇక్కడ కూర్చొని స్వామి ఏం నిర్వర్తించారయ్యా అంటే అగ్ని ప్రతిష్టాపన అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వర్తించారు. ఎందుకంటే దేవతలందరికీ కూడా అగ్ని ద్వారా వచ్చేటటువంటి పదార్థం అంటే చాలా ప్రీతిగా. కాబట్టి అటువంటి అగ్నిదేవుణ్ణి ఇక్కడ గుండంలో ప్రతిష్టాపన చేసి మనం హోమం చేసుకోవడానికి అనుకూలంగా ఆ యొక్క స్వామిని ఇక్కడ ప్రతిష్టాపన చేశారు అగ్నిదేవుని. కాబట్టి ఇప్పటివరకు కూడా అగ్ని ప్రతిష్టాపన కార్యక్రమాన్ని మనం కొనసాగించుకున్నాం. ఇప్పుడు విశేషమైనటువంటి మహాలక్ష్మి హవనాన్ని లక్ష్మీనారాయణ హవనంతో ప్రారంభమవుతుంది. ఇప్పుడు లక్ష్మీనారాయణ హవనం మొట్టమొదటిగా చేస్తాం. అది అయిన తర్వాత మహాలక్ష్మి హోమం చేస్తాం. మహాలక్ష్మి హోమం అయిన తర్వాత తత్తదేవతా ప్రీత్యర్థం సకల దేవతలకి ప్రీతికరమైనటువంటి హోమం కూడా మనం కొనసాగించుకోబోతున్నాం. దానికి ముందర ఇక్కడ టిఎన్ దీక్షితులు గారు 9 రోజుల నుంచి ప్రవచనం చెబుతూ ఉన్నారు. దాదాపు 6వ తారీఖు నుంచి ఇక్కడ ప్రవచనం మహాలక్ష్మి వైభవం మీద ప్రవచనం చెబుతూ ఉన్నారు వారు. కాబట్టి వారి యొక్క ఉపన్యాసం ఏదైతే ఉందో అది రోజు ప్రతిరోజు సాయంత్రం జరుగుతూనే ఉంది, అందరికీ తెలుసు. మహాలక్ష్మీ నమః.
శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మీ నమః. ఇవాళ చాలా పవిత్రమైనటువంటి పర్వదినం. భృగు మహర్షి ప్రకీర్ణాధికారంలోనూ క్రియాధికారంలోనూ మనకి నిర్దేశించినట్లుగా ఫాల్గుణ మాసంలో ఉత్తర ఫల్గుని నక్షత్రంతో కూడినటువంటి పూర్ణిమ పర్వదినంలో జనార్దనుతో కూడిన శ్రీ మహాలక్ష్మి ఆరాధన విశేషమైనటువంటి ఫలాన్ని ఇస్తుంది అని నిర్దేశించారు. అదిగో దాన్ని అనుసరించి క్షీర సముద్రం నుంచి ఆవిర్భవించిన శ్రీ మహాలక్ష్మి ఆవిర్భావ పర్వదినంగా దీన్ని భావించి ఫాల్గుణ మాసంలో ఈ ఉత్తర ఫల్గుని నక్షత్రం అమ్మవారి నక్షత్రం అని, అటువంటి ఈ నక్షత్రంలో ఈ రోజున మనం చక్కగా అమ్మవారిని అర్చన చేసుకున్నాం. విశేషార్చన చిరంజీవి పరుచూరి శ్రీనివాస్ చెప్పినట్లుగా గోపూజతో ప్రారంభమైనటువంటి ఈ విశిష్ట కార్యక్రమం ఇప్పుడు అగ్ని భట్టారకుడిని మనం మన ఇళ్ళకి లేకపోతే మన జీవితంలోకి ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహాన్ని ఆహ్వానించమని కోరుతున్నాం. శ్రీయం ఇచ్చే హుతాశనాత్ అని అంటే అమ్మవారిని శ్రీ మహాలక్ష్మిని శ్రీమాతని అగ్నిభట్టారకుడి ద్వారా ఆహ్వానించాలి. ఆదిత్యం భాస్కరాదిచ్చే ఆరోగ్యం సూర్యుడి నుంచి లభిస్తుంది. అందుకే శ్రీ సూక్తంలో కూడా హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదోపమావహ. అక్కడ జాతవేద ఓ అగ్నిదేవా, ఎటువంటి వాడు జాతేషు విద్యతే అంటే పుట్టిన ప్రతివాడిలోనూ ఉండేవాడు అంటే అగ్నిదేవుడే. ఎలా ఉంటాడు అంటే మనం జఠరాగ్ని రూపంలో వైశ్వానరుని రూపంలో ఉంటాడు. అటువంటి అగ్నిదేవుణ్ణి మనం ఆహ్వానిస్తున్నాం, మనం ప్రార్థిస్తున్నాం. ఏమనంటే నా కోసం నువ్వు ఆ లక్ష్మీదేవిని ఆహ్వానించు అని. కాబట్టి లక్ష్మీదేవిని మనం ప్రత్యక్షంగా కోరితే రాదావిడ, అగ్ని భట్టారకుడి ద్వారా కోరితేనే వస్తుంది. ఇది మన ఆర్ష సంప్రదాయం. ఆ ఆర్ష సంప్రదాయాన్ని అనుసరించి ఇదిగో ఈ రోజు విశేషమైనటువంటి హోమం జరుగుతోంది. ఇక్కడ ఈ హోమంలో ఆ అమ్మవారిని మనం అగ్నిభట్టారుడి ముఖల అంటే అగ్నిముఖావై దేవా, ఏ దేవత పలకాలన్నా అగ్నిదేవుడి ద్వారా పలకాల్సిందే.
అందుకే అగ్నిదేవుడే ఆ దేవతలందరినీ కూడా సంతృప్తి పరిచి మనం ఇచ్చేటువంటి ఆహుతుల ద్వారా మనకి క్షేమం కలగాలని, మనం కోరికన అభిష్టాలను నెరవేర్చాలని ఆయన అక్కడికి వెళ్ళి వాళ్ళకి అందిస్తాడు. మన ప్రార్థనల్ని, ఆహుతుల్ని కూడా ఇస్తాడు. అప్పుడు వాళ్ళు మన ప్రసన్నులయ్యి సుప్రీతులయ్యి మనం కోరుకున్నవన్నీ ఇస్తారు.
పురాణాల ప్రకారం శ్రీ లక్ష్మి ఫల్గుణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున ఉత్తర ఫల్గుణీ నక్షత్రంలో జన్మించింది. ఇదే రోజున దేశమంతా హోలీ కూడా నిర్వహిస్తారు. సర్వ సంపదలకు అధినేత్రి లక్ష్మీదేవి. ఆమె కరుణ లేకపోతే ఎన్ని తెలివితేటలున్నా, ఎన్ని పేరు ప్రఖ్యాతులు ఉన్నా, ఎంత గొప్పవాడైనా సరే ఇబ్బందులు పడవలసిందే. అందుకే ఆ తల్లి కరుణా కటాక్ష వీక్షణల కోసం అంతా ఎదురు చూస్తూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే బిచ్చగాడు కూడా మహారాజు అవుతాడు. సాధారణంగా లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవటానికి, అమ్మ అనుగ్రహం పొందటానికి రకరకాల పువ్వులతో పూజిస్తారు. లక్ష్మీదేవి కమలంపై కూర్చొని ఉండటం వల్ల పూజా సమయంలో తామర పువ్వులను సమర్పిస్తే తల్లికి అవి చాలా ప్రీతికరమైనవిగా, త్వరగా ప్రసన్నురాలవుతారని చెప్తారు. అదిగో అందరూ కలువ పూలతో పూజిస్తున్నారు, హోమాలు అర్పిస్తున్నారు. అభయ కోదండరామస్వామి ఎదురుగా ఏర్పాటు చేసినటువంటి హోమద్రవ్యాలు పూజా విధానంగా వాటన్నిటిని కూడా అర్చించి ఆ ద్రవ్యాల్ని పూర్ణాహుతికి సమర్పించడానికి ఆ భక్తురాలు ముందుకొచ్చారు. ఈ కార్యక్రమంలో శ్రీ వైఖానస మహామండలి గౌరవాధ్యక్షులు శ్రీమాన్ పరాశరం సత్యనారాయణాచార్యులు వారు, అలానే అధ్యక్షులు డాక్టర్ బివి నరసింహ దీక్షిత్ గారి దంపతులు, ప్రధాన కార్యదర్శి పరాశరం రాజగోపాల్ గారి దంపతులు, ఉపాధ్యక్షులు నారాయణం విఘ్నసాచార్యుల వారు, సహకార్యదర్శులు బివి వెంకట హనుమత్ ప్రసాద్ దంపతులు, బివి వెంకట కమలమోహన్ గారు, అలానే బివి జయరాం గారు, కోశాధికారైనటువంటి అరవపల్లి శేషాద్రి దీక్షితులు గారి దంపతులు, శ్రీనివాసుల రఘురాం దంపతులు, అలానే అడ్వకేట్ రాము గారి దంపతులు, సభ్యులు పెద్దలు డివి ఫణికిషోర్, పరాశరం విజితేంద్రాచార్యులు, వేదాంతం వెంకటహర్నాథ్ మొదలగు సభ్యులంతా కూడా ఈ పవిత్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. యథావిధిగా ఈ ద్రవ్యాలకు హారతి, ధూపం సమర్పించి ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ద్రవ్యాన్ని తీసుకొని యాగశాలకు బయలుదేరతారు.
మా అందరూ కూడా ఒక్కొక్క ద్రవ్యం తీసుకొని
ఆ ఛత్రం నీడన పూర్ణాహుతి ద్రవ్యాలను తీసుకొని డాక్టర్ డివి నరసింహ దీక్షితులు గారు బయలుదేరారు. సుగంధభరితమైనటువంటి ద్రవ్యాలు, డ్రై ఫ్రూట్సు, తృణధాన్యాలు, పండ్లు, పలు రకాల పండ్లు అన్నీ కూడా యాగశాల దగ్గరకు చేర్చబడ్డాయి. ఇప్పుడు పూర్ణాహుతి కార్యక్రమం ప్రారంభం కాబోతున్నది.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఇప్పుడు కార్యక్రమం చివరి అంకానికి వచ్చేసింది. పూర్ణాహుతి. హోమం లేదా యజ్ఞం వంటి క్రతువులలో చివరి ఆహుతి ఇది. ఆ క్రతువు పూర్తయిన సంకేతంగా అగ్నిదేవునికి ప్రత్యేక ద్రవ్యాలను సమర్పించటం ద్వారా దేవతలను సంతృప్తిపరచటం జరుగుతుంది. అదిగో అమ్మవారికి పట్టు చీరని సమర్పిస్తున్నారు. ఈ ఆహుతిలో నెయ్యి, వివిధ మూలికలు, పళ్ళు, నవధాన్యాలు, అలాగే లక్ష్మీదేవికి పట్టుచీర కూడా సమర్పించటం జరిగింది. పూర్ణాహుతి యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యత మన మనస్సు భగవంతునికి సంపూర్ణ శరణాగతిని సూచిస్తుంది. మన మనస్సు, శరీరం అంతా కూడా భగవంతుని పట్ల లీనమై ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని తిలకించిన వారు ధన్యులు. ఆ లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ కటాక్షం మీపై ఉండాలని కోరుకుంటూ మీ వేదాంతం వెంకట HARANADH.
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాల్ని మీ ముందుంచటానికి ప్రయత్నిస్తాను. ఈ యొక్క అవకాశాన్ని మీ ద్వారా మరొకరికి ఈ ఫలితం అందే విధంగా మీరు మరొకరికి అందించాలని కోరుకుంటున్నాను. శ్రీమాన్ పర్చూరి శ్రీనివాసాచార్యుల వారు చక్కగా కార్యక్రమాన్ని నిర్వహించారు.